అందరికీ నమస్తే అండి. ఇది ఒక అంతర్గత విషయం అండి, ఆఫ్ the record మాత్రమే, ఒక విశ్వసనీయ వర్గాల సమాచారం ప్లస్ ఒక గాసిప్. ఇందులో 100కి 100% నిజముందైతే నేనైతే చెప్పను, గాసిప్ మాత్రమే చెప్తున్నాను. నేను ముందే చెప్తున్నా గాసిప్ అని, ఆ మాట ఈ మాట అనుకుంటున్నా గాలి వార్త. అదేంటంటే బాలకృష్ణ గారు ప్రస్తుతం అలిగారు తెలుగుదేశం పార్టీ మీద అనేది. సో ఎందుకు అలిగారు, రీజన్స్ ఏంటి? ఆయన మంత్రి పదవి ఆశిస్తున్నారు. 3 సార్లు హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి 2014లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, 2019లో గెలిచారు, 2024లోనూ గెలిచారు. కాబట్టి ఆయన మంత్రి పదవి ఆశిస్తున్నారు. మొదటిసారి గెలిచిన పవన్ కళ్యాణ్కి మంత్రి పదవి వచ్చింది. ప్లస్ రేపు మాపో నాగబాబు గారిని కూడా క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉంది. సో ఆ ఫ్యామిలీ నుంచి 2 ఉంటున్నప్పుడు మనం మా ఫ్యామిలీ నుంచి ఇంకో పదవి ఉండొచ్చు కదా అని బాలకృష్ణ గారు ప్రపోజల్ పెడితే దానికి చంద్రబాబు గారు ఒప్పుకోలేదు అని ఒక టాక్ అనమాట. అయితే నేను నా పర్సనల్ ఒపీనియన్, బాలకృష్ణ గారికి అటువంటి కోరికలు ఏమీ ఉండవు. ఆయన అలా డిమాండ్లు పెట్టే వ్యక్తి కాదు, కోరికలు కోరే వ్యక్తి కాదు, అంత ఆశించే వ్యక్తి అయితే కాదు. పైగా ఆయనకు సినిమాలే ప్రస్తుతానికి తీస్తున్నాడు, ఆయన పనంతా సినిమాల మీదే ఉంది. ప్లస్ ఆయన ఏం మాట్లాడతారో కూడా తెలియదు, మాట స్పష్టంగా ఉండదు, సబ్జెక్ట్ ఉన్నప్పటికీ తను అనుకున్న పదాలు స్పష్టంగా చెప్పలేరు. ప్లస్ తనకి చాలా సహనం ఉండాలి. మంత్రివర్గంలో క్యాబినెట్ అంటే చాలా సహనం ఉండాలి, చాలా ఓపిక ఉండాలి, బాధ్యత తీసుకోవాలి, చాలా లౌక్యంగా మాట్లాడాలి. కానీ బాలకృష్ణ గారు నిష్కల్మషంగా ఉండే వ్యక్తి, లౌక్యం తక్కువ, ముక్కుసూటిగా ఉండే వ్యక్తి, ఏది అనిపిస్తే అది మాట్లాడే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఒక క్యాబినెట్ మంత్రిగా బాధ్యతలు తీసుకొని ఓపికగా దానిలో సబ్జెక్ట్ నేర్చుకొని విషయ పరిజ్ఞానం పెంచుకొని దానికి రెస్పాన్సిబుల్గా ఉంటూ దానికి సంబంధించి ఏమైనా మాట్లాడంటే మీడియాతో అడ్రస్ చేస్తూ అన్ని తలనొప్పులు ఆయన పడతాడా? నాకెందుకు తీసుకో అంటాడు, నాకు అవసరం లేదు అంటాడు. ఎందుకంటే ఆయనకేం తక్కువ. సో నేను అనుకోవడం బాలకృష్ణ గారు పార్టీ మీద అలిగారు, మంత్రి పదవి అడుగుతున్నారు అనేది ఒక గాసిప్ వార్త. అందులో నిజమేంటంటే ఆయన ఏమీ అడగలేదు, ఆయన ఏమీ ఆశించలేదు అనేది వాస్తవం. అయితే దీన్ని వైసీపీ వాళ్ళు కొంత ప్రమోట్ చేయడానికి ఉపయోగించుకుంటున్నారు. ఎందుకంటే బాలకృష్ణ గారికి మంత్రి పదవి చేయాలని ఉంది, సో పవన్ కళ్యాణ్ గారు అండ్ నాగబాబు గారు రేపు పొద్దున చేస్తున్నారు కాబట్టి ఈయన వాళ్ళకు పోటీగా అడుగుతున్నాడు అని వైసీపీ అనుకూల మీడియాలో ఒకటి క్రియేట్ చేశారు. ఎందుకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడం కోసం, టీడీపీకి జనసేనకి డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడం కోసం. ఆల్రెడీ బాలకృష్ణ గారు 10 రోజుల కిందట అసెంబ్లీలో మాట్లాడిన మాటల ఫలితంగా ఇప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ చీలిపోయారు. ఎందుకు ఆయన అలా మాట్లాడాడు చిరంజీవి గారిని ఉద్దేశించి అని. చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా రోడ్డు ఎక్కారు, మీటింగులు పెట్టుకున్నారు, వార్నింగ్ ఇచ్చారు, కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ ఆగారు. ఇన్ని జరిగాయి. సో ఆ కాంట్రవర్సీ మొత్తం కడుక్కోవడానికి, దాని నుంచి బయటపడడానికి ప్రభుత్వానికి 2 రోజులు టైం పట్టింది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి విషయం అంతా చెప్పి అక్కడ నుంచి చిరంజీవి గారితో మాట్లాడి మొత్తం సాల్వ్ చేశారు అంటారు. మేబీ ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు.
కానీ బాలకృష్ణ గారు మంత్రి పదవి ఆశించారు, పార్టీ మీద అలిగారు అనేది అసంబద్ధం. YSR Congress party digital media వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు క్రియేట్ చేస్తున్న ఒక వార్త మాత్రమే, ఫేక్ వార్త మాత్రమే, దానిలో ఏమాత్రం నిజం లేదు. Thank you. So content చివరి వరకు చూశారు కదా, చాలా సింపుల్గానే చెప్పాను. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఒక్క 1 మినిట్ అండి, laddupallem.com ఇప్పుడు వరకు యాడ్ చూడని వాళ్ళు, దీని గురించి తెలియని వాళ్ళు ఒక్క 1 మినిట్ చూడండి. laddupallem.com అనేది దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు, భిన్నమైన లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి. అందులో మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వీటితో లడ్డూలు చేస్తారు. అండ్ హాట్ స్నాక్స్ చేస్తారు. అంటే జంతికలు, మురుగులు, పకోడా, రిబ్బన్ పకోడా, ఈ పూస, ఇవన్నీ కూడా చేస్తారు. మంచి టేస్టీ ఉంటుంది, ప్లస్ హెల్దీ కూడా ఈ స్నాక్ అనేది. అలాగే సీడ్స్తో, అంటే పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, లోటస్ సీడ్స్, వాటితో లడ్డూలు చేస్తారు. అలాగే డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్తో కూడా లడ్డూలు చేస్తారు. ప్లస్ ఈ కాంబినేషన్లో రకరకాల కాంబినేషన్లో ప్రోటీన్ పౌడర్ ఉంటుంది వీళ్ళ దగ్గర, ఏబీసీ పౌడర్ ఉంటుంది, అండ్ మునగాకు పౌడర్, మొరంగి పౌడర్ ఉంటుంది, అండ్ డ్రై డేట్స్ పౌడర్ అని, ప్లస్ వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో పౌడర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వేడి నీళ్ళలో కానీ పాలల్లో కానీ ఒక్క స్పూన్ కలుపుకొని తాగితే మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వీటిల్లో అంటే వాళ్ళ అవసరానికి తగ్గట్టు ఎవరైనా ఏదైనా తీసుకోవచ్చు. ప్రోటీన్ పౌడర్ కావాలి అంటే పోషకాలు కావాలి, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ అంతా కావాలి, బ్యాలెన్సింగ్ డైట్లో ఉండాలి, బలంగా ఉండాలి అనుకుంటే ప్రోటీన్ పౌడర్, లేదు మంచి గ్రోత్ ఉండాలి, బ్లడ్ సర్క్యులేషన్ అది ఇది ఏబీసీ పౌడర్. ఇలా ఒక్కో పర్పస్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటారు. సో వీలైతే మీరు కూడా laddupallem.com site visit చేయండి. అలాగే 99978399994 నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలి అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you.